నమస్తే అన్న. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం కూడా సిద్ధం అనే సభలు పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని కూడా ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. మరోపక్క చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క పథకమైనా గుర్తుందా? ఈరోజు ఆయన మర్చిపోయారు, TDP పని అయిపోయింది. వచ్చే ఎన్నికల్లో చొక్కాలు మడత పెట్టి కుర్చీలు మడత పెట్టి TDP ని ఇంటికి పంపించే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయి, ఇంకా యాభై రోజులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇలాంటి సవాళ్ళు చేస్తున్నారు కదా, మీరేం సమాధానం చెప్తారా?
జగన్మోహన్ రెడ్డికి భయం పుట్టుకుంది. ఈ ప ఈ ఐదు సంవత్సరాలు ఏ పని చేయలే, పని చేయలేదు కాబట్టి TDP ని అనడానికి ఆయనకి అలసి అయిపోయింది. అంత తప్ప ఏం లేదు. రేపు రెండు నెలలు ఉంది, ఇంటికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోవాలో, హైదరాబాద్ వెళ్ళిపోవాలో, బెంగళూరు వెళ్ళిపోవాలో, మద్రాసు వెళ్ళిపోవాలో, లేకపోతే వేరే రాష్ట్రం వెళ్ళిపోవాలో, వేరే దేశం వెళ్ళిపోవాలో ఎత్తుక్కుంటున్నాడు. చంద్రబాబు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర దడబట్టుకుంది, పారిపోతాడు. దానికోసం ఏం చూడక్కర్లేదు. ప్రజలందరూ రాష్ట్రం మొత్తం వైసీపీ ప్రభుత్వం వెళ్ళిపోద్దని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అప్పులు చేసి పథకాలు పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? సంపాదించి ప్రజలకు పెట్టాడు. నువ్వేం సంపాదించావు చెప్పు? ఎన్ని కోట్లు అప్పు చేసావు చెప్పు? ఎలా గెలుస్తావు? నీకు ఐదు చీట్లు వస్తే జ్ఞానమే, ఐదు వస్తలేదు నువ్వు చూసుకో ముందు. నువ్వు చంద్రబాబు నాయుడు గెలుస్తాడా గెలడానికి కాదు, నీకు ఐదు చీట్ల కన్నా ఎక్కువ వస్తే చూడు, ఏం రావు, నువ్వు పారిపోతావు. ప్రజలు చెబుతున్నారు, దాని గురించి నువ్వేం భయపడవసరంలా.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు వల్ల ఒక్క పథకం అయినా ఉందా, అభివృద్ధి చెంది చేశాడు అసలు ప్రజల్ని, పేద ప్రజల్ని అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఏం చేయలేదు? అన్న క్యాంటీన్ చేయలేదా? ఏం చేయలేదు? రోడ్లు వేయలేదా? పింఛన్లు ఇవ్వలేదా? నువ్వు పెట్టావా పింఛన్లు ఏమన్నా? చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పింఛన్లు తీసావు. ఒక డివిజన్కి వచ్చి, ఒక మండలంకి వచ్చి ఎన్ని రేషన్ కార్డులు తీసావు? కరెంటు బిల్లు ఉందని, కారు ఉందని, ఒక ఇల్లు ఉందని, ఒక ఎకరం పొలం ఉందని ఎన్ని పింఛన్లు తీసావు? చంద్రబాబు నాయుడు ఒక్క పింఛన్ ఇచ్చాడా? ఒక రేషన్ కార్డు ఇచ్చావా? ఇప్పుడు నువ్వు వచ్చాక, జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఒక రేషన్ కార్డు ఇచ్చా. రేషన్ కార్డులు తీయటమే కానీ రేషన్ కార్డులు ఇవ్వడం లేదు, పింఛన్లు కొత్త ఇవ్వడం లేదు. నేను నెల నెల నలభై ఐదు సంవత్సరాలు పింఛన్ ఇస్తాను అన్నాడు. సంవత్సరానికి పెట్టాడు పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు పది మందికి ఇస్తున్నాడు, వంద మందికి. ఏమి ఇస్తున్నాడు? అన్నింటిలో దోశ ఇస్తున్నాడు. ఈవేళ దోశ నేనేంటంటే డబ్బు ఖర్చు పెట్టి రావాలని నువ్వేం నువ్వు డబ్బులు ఖర్చు పెట్టినా నీకు డబ్బులు తీసుకొని ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వేమో ఇంటికి వెళ్ళిపోతావు, సంచి తట్టా బుట్ట సర్దుకొని ఇంటికి వెళ్ళిపోతావు, నువ్వు ఇంకెక్కడికి వెళ్ళిపోతావో తెలీదు.
అంటే ముఖ్యంగా ఈరోజు ఫ్యాన్ ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటుంది, సైకిల్ ఎప్పుడు బయటే ఉంటుంది, గ్లాస్ సింక్లో ఉంటుంది అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారన్నా?
అవును, ఇప్పుడు మనం సొక్క వేసుకుంటున్నాం. సొక్క ఎక్కడ ఉంటుంది? మనం ఇంట్లోకి వెళ్తే ఇంట్లో ఉంటుంది, బయటికి వెళ్తే మనం వేసుకొని వెళ్తాం. ఇది అంతే. సైకిల్ ఎప్పుడు ఇంటికి వస్తుంది, బయటికి వెళ్తుంది. ఫ్యాన్ ఎప్పుడు పైన ఏలబడుతుంది, నువ్వు అలాగే ఏలబడతావు, అంత తప్ప ఏమి ఉండదు.
అంటే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నూట డెబ్బై ఐదు అభ్యర్థులను ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మేము ఏదన్నా ఫ్లెక్సీలు పెట్టినా, మేము అభ్యర్థులను ప్రకటించినా మాకు ఫ్లెక్సీలు ధీటుగా పెట్టడానికి పనికొస్తారు తప్ప ఇంకా దేనికి పనికిరారని చెప్పి కొడాలి నాని గారు చేసిన ఆరోపణలు, మరి ఏం చెప్తారు?
కొడాలి నాని గారికి సీట్ లేదు, ఆయన అవినీతి చేశాడు దొంగ అని చెప్పి సీట్ ఇవ్వడానికి అక్కడ గెలవడానికి సిద్ధం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా చరిత్రలో ఎప్పుడైనా ఈ ఈ నియోజకవర్గం నుంచి ఇంకా వేరే నియోజకవర్గం వేరే ఈ నియోజకవర్గం మార్చడం ఎప్పుడైనా ఉందా? జాబులు చేసిన వాళ్ళు మార్చడం ఉంది కానీ పార్టీలు ఈ ఈ నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గం ఎక్కడైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఈ పరిపాలన పెట్టాడు. ఎవరు అక్కడి నుంచి అక్కడ వేసినా ఇక్కడ అవినీతి చేశాడని అక్కడికి అక్కడ అవినీతి చేయడని నమ్ముతారండి? ఎవరు నమ్మరు, ఎవరు గెలిపించరు కూడా. నువ్వు ఎందరు మార్చినా డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు ఒక దగ్గర వేస్తున్నావు, డబ్బులు లేని వాళ్ళు ఒక దగ్గర వేస్తున్నావు. ఇలాగ నువ్వు చేసుకోవడం తప్ప ఏం ఉండదు. నువ్వు సంచి సర్దుకోవడమే, తట్టాబుట్ట సర్దుకొని ఇంటికి వెళ్ళిపోవడమో లేకపోతే ఎక్కడికి వెళ్ళిపో దారి చూసుకో ముందు.
అంటే ఈరోజు వెల్లంపల్లి గారిని తీసుకొచ్చి చేశారు ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో. ఆయన సవాల్ చేస్తున్నారు, ఈ రోజున నేను ఇక్కడ గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాను ఈ నియోజకవర్గం అని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో ఉన్న బోండా ఉమ ఎంతో అవినీతి చేశాడు, దోచుకున్నాడు అని చెప్పి ఆయన మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
ఎల్లంపల్లి వచ్చి పది రోజులు అయింది, ఏం చేశాడు ఇక్కడ? నేత మల్లాది విష్ణు గారు ఏం చేశారు? ఏమన్నా చేశారా? బొండమ్మ గారు పింఛన్లు కానీ కోట్ల రూపాయలు ఇచ్చాడు. మరి రామకృష్ణపురం సింగనారం నోబిర్జి రాష్ట్ర నియోజకవర్గం మొత్తం పనికొస్తుంది, ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. నువ్వు చేసింది ఏంటి చెప్పుకో. ఎల్లంపల్లి ఇక్కడ ఏం చేసావో చెప్పు, సెంట్రల్ నియోజకవర్గంలో ఏం చేసావు, పశ్చిమ నియోజకవర్గంలో ఏం చేసావు ఇక్కడ చెప్పు, ప్రజలు వింటారు. పశ్చిమ నియోజకవర్గం వెళ్తే అక్కడ ప్రజలు చెప్తున్నారు నాకు, ఎల్లంపల్లి ఓడిపోతారని అక్కడికి వేసారు, ఇక్కడ గెలవడని అక్కడ వేసారు, అక్కడ గెలవడని వాళ్ళే చెప్తున్నారు. మేము చెప్పడం కాదు, ఎక్కడా గెలవు, నీ పని అయిపోయింది. దొంగ అని తెలిసిన తర్వాత ఎవరు వేస్తారు?
అదే
ప్రజలు పట్టించుకోడు, గెలిచాడు ప్రజలు పట్టించుకోలే. పశ్చిమ నియోజకవర్గం వెళ్తే ప్రతి వాళ్ళు అదే మాట చెప్తున్నారు.
అదే అంటే అన్న ఈరోజు రాష్ట్రంలో మరొకసారి హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా ఉండాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఎవరు చేస్తారు? ఏం చేస్తాడా? మరి అప్పుడు ఏం చేశాడు? అప్పుడు రాష్ట్రం నిరగొట్టుకొని చేయొచ్చుగా, మరి మద్దతు ఎందుకు పలికాడు? ఇప్పుడు రాజధాని అన్నాడు, మరి రాజధాని ఏం చేశాడు? మూడు రాజధానులు ముక్కాట ఆడాడు. ఇప్పుడు వాడు మూడు ముక్కలాట, మూడు ముక్కలు ప్యాకెట్ ఆడతారు కదా, ఈ ప్యాకెట్ ఆడాడు. మొన్నటి నుంచి మళ్ళీ మరి కొత్తగా తెరదీశాడు. ఏం జరగదు. అమరావతి రాజధాని, రైతులు పుష్కరంగా ఉంటారు. ఈవేళ చంపేసా వాళ్ళే. భూములు ఎవరు ఇస్తారు? నువ్వు ఒక ఎకరం తీసుకో ఎవరి దగ్గరైనా రాజధాని కోసం, ఒక పది ఎకరాలు తీసుకొని రాజధాని కట్టు. మరి ఇప్పుడు వరకు వైజాగ్ అన్నావు, అక్కడ అక్కడ అన్నావు, ఇక్కడ ఏం చేసి ఇప్పుడు వరకు కిటికీ ఎక్కడైనా పెట్టావా?
అదే
నువ్వేం దోసుకోవడానికి వైజాగ్లో దోసుకోవడానికి అక్కడ నువ్వు నాటకం ఆడావు, అటు దోసుకోవడానికి అటు నాటకం ఆడావు, అంతకు తప్పించి ఏ నాటకం లేదు. నువ్వే నాటకాలు చేసినా ప్రజలు గమనిస్తున్నారు. చూడు, రేపు రెండు వేల ఇరవై నాలుగులో మరొక రెండు నెలలు ఉంది, చంద్రబాబు నాయుడు ప్రమాణం సేకరణ చేస్తాడు, నువ్వు చూస్తా ఉండు.
అంటే ఈరోజు ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది కలిసి వస్తున్నారా అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదోడికి న్యాయం చేశాడు, పేదోడిని బిలో పావర్టీ అంటే పేదరికం నుంచి నిర్మూలన చేసి సొంత ఇంటి కల నెరవేర్చాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
నువ్వెవరికి ఇచ్చావు? ఒక ఇల్లు ఎవరికి ఇచ్చావా? చంద్రబాబు నాయుడు లక్షల ఇల్లు కట్టాడు, అవి పక్కన పెట్టావు, ఆయనకి పేరు వస్తుందని. నేనేమో పట్ట ఎత్తను పట్ట ఎత్తను. మన కార్పొరేషన్ ఎలక్షన్ ముందు పచ్చ చిత్తు చిత్తు పట్ట ఇచ్చాడు. ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని ఇప్పుడు ఏం చేశాడు? ఓ రెండు సంవత్సరాల క్రితం ఏం చేశాడు? కార్పొరేషన్లో అన్నీ గెలాలని చెప్పి అప్పుడు మోసం చేశాడు. మళ్ళీ ఇప్పుడు కూడా మోసమే, మరొక తర చేశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఎలక్షన్ ముందు ఏదో ఒకటి ఇస్తానని, వాళ్ళకి మళ్ళీ ఎలక్షన్ అయిపోతే మళ్ళీ మామూలు ఏం ఉండదు. అది ప్రజలకు తెలుసు, ఏం ఉండదు, ఏం చేయడు. ఆయన దోసుకోవడమే తెలుసు. రుషికొండ తీసి హైదరాబాద్ వైజాగ్లో కట్టాడు కదా, అలా కట్టుకోవడమే. ఊరుకో ఇల్లు కట్టుకో, ఏమవ్వదు, ప్రజల సొమ్మే కదా, నీ సొమ్మేం కాదు కదా, మీ తాత సంపాదించింది ఏం కాదు.
అదే.
నువ్వు చేసిందేంటి? మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉంటే నువ్వు దోసుకున్నావు. మరి అవినీతి ఎవరు చేశారు? ఇప్పుడేంటి? వైజాగ్ ఇల్లు, తాడేపల్లి ఇల్లు, మరి హైదరాబాద్లో ఇల్లు, ఎన్ని బెంగళూరులో ఇల్లు, ఎన్ని ఇల్లు ఉంటాయి? ఇంకా కట్టుకో, ఈ రెండు నెలలే కట్టుకుంటావు, ఎంత కట్టుకున్నా ఇంక నీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి, ఇంక నీ వల్ల అవ్వదు, ఇంటికి పారిపోతావు, ప్రజలు నమ్మరు.
అదే.
అది
అంటే ఆయన పని అయిపోయింది, చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ముసలోడు అయిపోయాడు, ఆయన మర్చిపోయారు ప్రజలు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఆయన కుర్రోడు, ఇరవై సంవత్సరాలు కుర్రోడు నన్ను అడుగుతున్నావు, ఆయనతో కొబ్బరికాయ కొట్టుకోలేకపోయావు. నువ్వు బస్సు ఎక్కలేంత ఎక్కలేదు తడుగుతున్నావు, ముసలోడు నా తడుగుతున్నావు. ఆయన ముసలోడా నువ్వు ముసలోడువా? ఆయన కుర్రోడ్లో పని చేస్తున్నాడు, ఇరవై నాలుగు గంటలు పని చేస్తాడు. నువ్వు ఆయనతో గంట మాట్లాడతావా? ఆయన గంట మాట్లాడతాడు, తగ్గకుండా రోజు మాట్లాడతాడు. నువ్వు మాట్లాడగలవా? ఒకటంతే ఒకటి రాదు.
అదే సరే అంటే ఈరోజు రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ గారు మాట్లాడుతున్నారు, రాజమండ్రి కాకినాడ అని రెండు ట్విన్ సిటీస్ చేస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు? ఏం చెప్తారు?
ఎక్కడ రాష్ట్రంలో ఒక చీటి కూడా గెలవడు. అందరూ వ్యతిరేకత, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, పోలీస్ జాబ్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఎంత వేగ ఓడిద్దామని చూస్తున్నారు.